Hi friends, welcome to ANUS multi moments. మీ మా anubhavalatho. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మన టాపిక్ వచ్చేసి బీరకాయ యొక్క ప్రయోజనాలు. ఫస్ట్ బీరకాయలు తీసుకోవాలి. నేను తీసుకున్న బీరకాయలు వచ్చేసి హాఫ్ కేజీ బీరకాయలు. దాన్ని పీల్ చక్కగా తీసేసి దాన్ని కట్ చేసి, బీరకాయ యొక్క లాభం ఏంటంటే ఇది తక్కువ క్యాలరీస్ ఉంటుంది. ఇది బరువు తగ్గాలి అనుకునే వారికి వీక్లీ 2 టైమ్స్ తీసుకోవచ్చు. జీర్ణ వ్యవస్థకు చాలా ఉపయోగపడుతుంది. దీనిలో పీచు పదార్థాలు అనగా ఫైబర్ రిచ్ ఫుడ్ ఇది కనుక డైజెషన్ సిస్టమ్ను చక్కగా పనిచేసేలా చేసి కాన్స్టిపేషన్ని నివారించడానికి ఇది మంచి ఫుడ్. బీరకాయ తొక్కగా నీట్గా తీసి కడిగి వాటిని ఇలా ముక్కలు ముక్కలుగా చేసుకోవాలి. మనం ముందుగా ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో ఆయిల్ వేసి అది కొంచెం మరిగే వరకు ఉంచి దానిలో జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. బీరకాయలో యాంటీ బ్యాక్టీరియా గుణాలు ఉండటం వలన మూత్రపిండాలు, మూత్రనాళ ఇన్ఫెక్షన్లకి దూరంగా ఉంచుతుంది. చర్మాన్ని నిగారింపు చేస్తుంది. ఇది రక్తాన్ని శుభ్రపరుస్తుంది. డయాబెటిస్ ఉన్నవారికి మంచిది. స్ట్రెస్ను తగ్గిస్తుంది. ఇందులో విటమిన్ సి ఉంటుంది. చర్మం మెరిసేలా చేస్తుంది. బీరకాయ శరీరంలో ఉన్న వేడిని కూడా తగ్గిస్తుంది. సమ్మర్లో ఎక్కువగా తీసుకోవచ్చు. ఇప్పుడు ప్యాన్లో వేసిన జీలకర్ర, ఆవాలు గోలాక కొన్ని ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ను వేసి ఎర్రగా గోలే అంతవరకు ఉంచి వాటిని కొంచెం సాల్ట్ వేయాలి. వేసి గోలనివ్వాలి.
బీరకాయలో లివర్ డీటాక్సిఫికేషన్ గుణాలు ఉంటాయి.
ఇది కాలేయానికి మేలు చేస్తుంది. బీరకాయను పచ్చడిగా కూడా చేసుకోవచ్చు. బీరకాయను దాని యొక్క తొక్క ఉంటుంది, అది ఆరోగ్యానికి చాలా మంచిది. అది కూడా పచ్చడిగా చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, బీరకాయ గురించి ఒక చిన్న చిట్కా చెప్తాను. బీరకాయను మితంగా వండుకొని తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. కానీ ముదిరిన బీరకాయ లేదా చేదు బీరకాయను వాడవద్దు. అవి తిన్నచో ఒక్కో సమయంలో ఓల్డేజ్ పీపుల్కైనా ఇంకా సిక్ అయిన పీపుల్కి, పేషెంట్స్కి, ఇమ్యూనిటీ తక్కువ ఉన్న పీపుల్స్ తింటే ఏమవుతుంది అంటే వాళ్ళకి ఈ బీరకాయ అనేది విషపూరితం కావచ్చు. సో ఇందులో గోలిన ఉల్లిపాయలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలియబెట్టాలి. తరువాత కొంచెం మనకు కావలసిన కూరకు కావలసినంత పసుపు పొడిని వేసుకోవాలి. వేసిన పసుపును కాసేపు గోలనివ్వాలి. బీరకాయ తినటం వలన ఉబకాయం అనేది రాదు. హార్మోన్ల సమతుల్యత కోసం ఉపయోగపడుతుంది. ఈ బీరకాయ శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు. బీరకాయలో ఉండే ఫ్లావనాయిడ్స్ మరియు పాలిఫినాల్స్ శరీర కణాలకు హానికరమైన మూలకాల నుండి రక్షిస్తాయి. బీరకాయ తక్కువ క్యాలరీలతో పాటు సహజ శక్తిని ఇచ్చే పోషకాలతో నిండి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బీరకాయ ముక్కలను వేసుకొని బాగా కలియపెట్టాలి. దీనిలో నీరు అనేది పైకి వచ్చేంత వరకు మనము బీరకాయని మగ్గనివ్వాలి. మనం ముందే ఉప్పును వేసుకోవాలి. ఉప్పును వేసుకొని
మళ్ళీ ఒకసారి కలపాలి. బీరకాయ ముక్కలు కొంచెం బంగారు రంగులో వచ్చేంత వరకు కలియబెట్టాలి.
బీరకాయ యొక్క ఉపయోగాలు:
కణజాల శక్తికి ఉపయోగపడుతుంది.
ఇందులో ఉండే ప్రోటీన్లు, విటమిన్లు శరీర కణజాల మరమ్మతుకు అవసరమైనవిగా పనిచేస్తాయి. యాంత్రిక జీర్ణక్రియను బలపరిచి కాలేయం, కిడ్నీ పనితీరును బలపరుస్తుంది. ఇందులో ఉండే నీరు, ఫైబర్ మరియు యాంటీ ఆక్సిడెంట్లు శరీరాన్ని శుభ్రపరుస్తాయి, ఉబకాయం రాకుండా చేస్తాయి. ఇందులో బీరకాయ తినటం వలన తక్కువ క్యాలరీ ఉండి ఎక్కువ పోషకాలు లభించడం వలన మనం బరువు అనేది పెరగకుండా ఉంటాము. బీరకాయలో ఉండే ఖనిజాలు, విటమిన్స్, హార్మోన్స్ సమతుల్యాన్ని కాపాడుతాయి.
ఇప్పుడు
బాగా గోలిన తర్వాత ప్యాన్ తీసి అందులో మనకు కర్రీకి కావాల్సినంత కారంను వేసుకో. దాన్ని సిమ్లో ఉడకనివ్వాలి. దాంట్లో ఉండే విటమిన్స్, మినరల్స్ అనేవి మనము పైన పెట్టే మూత ద్వారా ఏవి బయటికి వెళ్ళకుండా మనకు కావలసిన మన ఆరోగ్యానికి సంబంధించిన ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ అనేటివి మన శరీరానికి చక్కగా అందుతాయి.
మెదడు ఆరోగ్యానికి బీరకాయ అనేది చాలా మేలు చేస్తుంది. ఎలాగా అంటారా? బీరకాయలో ఉండే మైక్రోన్యూట్రియంట్స్ మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. అలర్జీకి ఉపశమనాన్ని కూడా ఇస్తుంది. కొన్ని రకాల చర్మ అలర్జీలు మరియు శ్వాసకోశ సంబంధిత సమస్యల్లో ఉన్నవారు బీరకాయను తినగా కూడా వాళ్ళకు మంచి ఫలితాలు లభించవచ్చు. శ్వాసకోశ ఆరోగ్యానికి చాలా మంచిది. మలబద్ధకం మరియు గ్యాస్ సమస్యలకు దివ్య ఔషధం. వయసు పైబడిన వారికి అంతులేని ఉపయోగాలు ఉన్నాయి దీని వలన. సో దాంట్లో ఉన్న నీరు అంతా మగ్గిపోయి మనకు కావలసిన రీతిలో మన కర్రీ ఎలా చేసుకుంటామో ఆ విధంగా మనకు కర్రీ చూడటానికి చూడండి కలర్ఫుల్గా, మనం ఏ కర్రీ తిన్నా కూడా కలర్ఫుల్గా, అంటే ఇంద్రధనస్సులో ఎన్ని కలర్లు ఉంటాయో మన వండుకునే కూరలో మన బాడీలో కూడా మనం అలాంటి కలర్స్ వెజిటేబుల్స్ అయినా ఫ్రూట్స్ అయినా తీసుకోవడం వలన మన ఆరోగ్యానికి అనేది చాలా చాలా మంచిది. సో కాసేపు ఆగాక మనం దీంట్లో ధనియాల పొడి వేసుకోవాలి, మసాలా వేసుకోవచ్చు. బీరకాయ చూడండి ఎంత గుమగుమల వేడి వేడి అన్నంలో బీరకాయ కూర ఆహా అనిపిస్తుంది కదూ. తిన్నారంటే ఇంకా మైమర్చిపోతారు. చూడండి ఫ్రెండ్స్, మన కలర్ఫుల్ కర్రీ చూడగానే తినాలనిపిస్తుంది కదా. సో ఫ్రెండ్స్, ఇలాంటి కర్రీ మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి.
బీరకాయ కూరలో ఉండే లాభాలు అన్నీ పొందండి. ఇంకా మీకు ఏ కూరగాయలతో కర్రీ ప్రిపేర్ చేయాలో మీ విలువైన కమెంట్ల ద్వారా మేము ఆ వీడియోలో మీ ముందుకు వస్తాము. మీ యొక్క చిన్న లైక్ ద్వారా ఈ విలువైన వీడియో కంటెంట్ అనేది తెలియని వారికి కూడా తెలుస్తుంది. వారు కూడా బీరకాయలో ఉన్న లాభాలను తెలుసుకుంటారు. Thank you friends, thank you very much. Yummy, very delicious food. So friends, చూసారుగా, విన్నారుగా. ఈ కంటెంట్ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టడం ద్వారా మీకు మరిన్ని అప్డేట్స్ వస్తాయి. మీకు ఏ టాపిక్ గురించి కావాలో కమెంట్ చేయండి. Do follow for more videos.